జనసేన జన్మస్థలం తెలంగాణే, జనసేన జన్మస్థలం తెలంగాణే అంటే ఇక్కడ Pawan Kalyan గారు అన్నటువంటి అంశాన్ని ఇక్కడ ఇస్తున్నారు. జనసేన జన్మస్థలం తెలంగాణేనని ఆ పార్టీ చీఫ్ Pawan Kalyan అన్నారు. కరెంట్ షాక్ కొట్టి చావు బతుకుల్లో ఉంటే కొండగట్టు అంజన్న తనకు ప్రాణం పోశాడని తెలిపారు. ఖుషి సినిమా చూసి గద్దర్ తనను ప్రోత్సహించారన్నారు అంటూ ఇక్కడ Pawan Kalyan గారి గురించి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అలాగే ప్రముఖ సినీ హీరో Pawan Kalyan గారు జనసేన పార్టీ అధినేత అన్నటువంటి ఒక అంశాన్ని ఇస్తున్నారు. హాయ్, హలో, నమస్తే, welcome to KGR USA Telugu Vlogs. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి 8 గంటల వరకు మనము వివిధ దినపత్రికల లైవ్ కార్యక్రమాన్ని చేస్తున్నాము. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కె గిరేందర్రావు, శ్రీగాధ రాజన్న సిరిసిల్ల జిల్లా, ప్రస్తుతం ఇండియా నుంచి ఈ వీడియో. ఇక్కడ పూర్తి అంశంతో Pawan Kalyan గారు జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు అన్నటువంటి ఒక అంశాన్ని ఇస్తారు. జనసేన జన్మస్థలం తెలంగాణే, గజ్జకట్టి ప్రజలను ప్రభావితం చేసిన గద్దర్కు నా నివాళులు. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో Pawan Kalyan రాజకీయాల్లో ఉండేందుకు సైద్ధాంతిక బాటనే ఎంచుకున్నానని వెల్లడి అంటూ ఇక్కడ పూర్తి అంశాన్ని చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. Pithapuram Janasena chief AP deputy CM Pawan Kalyan ఆసక్తికర కామెంట్స్ చేశారు. జనసేన జన్మస్థలం తెలంగాణేనని వెల్లడించారు. కరెంట్ షాక్ కొట్టి చావు బతుకుల్లో ఉంటే కొండగట్టు అంజన్న తనకు ప్రాణం పోశాడని తెలిపారు. ఖుషి సినిమా చూసి గద్దర్ తనను ప్రోత్సహించారని గుర్తు చేసుకున్నారు. గజ్జకట్టి ప్రజలను ప్రభావితం చేసిన ఆయనకు నివాళులు అర్పిస్తున్నట్లు చెప్పారు. దాశరథి సాహిత్యం చదివి ప్రభావితం అయ్యానని వివరించారు. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుక్రవారం కాకినాడ జిల్లా పిఠాపురం మండలం చిత్రాడలో ఏర్పాటు చేసిన జయకేతనం సభలో Pawan Kalyan మాట్లాడారు. జనసేన జన్మస్థలం తెలంగాణ, కర్మస్థానం ఆంధ్రప్రదేశ్. నా తెలంగాణ కోటి రతనాల వీణ. కరెంటు షాక్ కొట్టి చావు బతుకుల్లో ఉంటే కొండగట్టు అంజన్న ప్రాణం పోశాడు. దాశరథి సాహిత్యం చదివి ప్రభావితం అయ్యా. రుద్రవీణ వాయిస్తా అగ్నిధారలు కురిపిస్తాం అనే మాటలు నిజం చేశాం. మా జనసేన వీర మహిళలు రాణి రుద్రమలు. గజ్జకట్టి ప్రజలను ప్రభావితం చేసిన గద్దరన్నకు నివాళులు అర్పిస్తున్నాను. ఖుషి సినిమా చూసి గద్దర్ నన్ను ప్రోత్సహించారు. దాశరథి సాహిత్యం చదివి ప్రభావితం అయ్యాను. సెంట్రల్ వర్సిటీ ప్రొఫెసర్ శ్రీపతి రాముడు నన్ను ఎంతో ప్రభావితం చేశారు అని పేర్కొన్నారు. నన్ను అణచివేసేందుకు అనేక కుట్రలు అంటూ మరొక అంశం. మనం నిలబడ్డాం, పార్టీని నిలబెట్టాం, 4 దశాబ్దాల టీడీపీని నిలబెట్టాం. 2019లో మనం ఓడిపోయినప్పుడు మీసాలు మెలేశారు, జబ్బలు చరిచారు, మన ఆడపడుచుల్ని అవమానించారు, ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. ఇదేం న్యాయం అని వీర మహిళలు అడిగితే కేసులు పెట్టి జైళ్లలో వేశారు. 4 దశాబ్దాల సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడిని కూడా జైల్లో పెట్టారు. నన్ను అణచివేసేందుకు అనేక కుట్రలు చేశారు. అసెంబ్లీ గేట్ కూడా తాకనీయబోమని ఛాలెంజ్ చేశారు. 21 మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో, 2 ఎంపీలతో పార్లమెంట్లో అడుగుపెట్టాం. దేశమంతా మన వైపు చూసేలా 100% స్ట్రైక్ రేట్ సాధించాం అని పవన్ వివరించారు. రాజకీయాల్లో ఉండేందుకు సైద్ధాంతిక బాటనే ఎంచుకున్నానని తెలిపారు. అనేక ఇబ్బందులు పడి 11 ఏళ్లు పార్టీని నడిపా.
మన పార్టీకి 11వ సంవత్సరం వాళ్ళను 11 సీట్లకు పరిమితం చేశాం. నేను రాజకీయాల్లోకి వచ్చేందుకు సినిమా ఉపకరణం మాత్రమే అని పవన్ పేర్కొన్నారంటూ ఈ రకంగా జనసేన అధినేత Pawan Kalyan గారు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ఇటు గద్దర్ గారిని గుర్తు చేసుకుంటూ, అలాగే తెలంగాణలో పార్టీ పుట్టినటువంటి అంశాన్ని, అలాగే దాశరథి గారిని వీళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ, అలాగే ప్రస్తుతం అంటే ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు పోటీ చేసిన సందర్భంలో రెండోసారి పోటీ చేసిన సందర్భంలో 21 స్థానాలు గెలిచి 21కి బై 21 సీట్లు పోటీ చేసిన దాంట్లో 21కి 21 గెలిచి ఒక చరిత్ర సృష్టించారని మనం చెప్పచ్చు. ఈ సందర్భంగా Pawan Kalyan గారు అన్నటువంటి, అలాగే నా తెలంగాణ కోటి రతనాల వీణ అనేటువంటి ఒక అంశాన్ని కూడా ఇక్కడ అనడం, అలాగే తెలంగాణ గురించి అనేక అంశాలను, ముఖ్యంగా Pawan Kalyan గారు చాలా సందర్భాల్లో కొండగట్టు అంజనను దర్శిస్తుంటాడు. తను ఇబ్బందులో ఉన్నప్పుడు, ఆరోగ్యకరమైనటువంటి అనేక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కొండగట్టు అంజన నన్ను కాపాడాడు అంటూ ఈ రకంగా అన్నటువంటి అంశాన్ని ఇస్తున్నారు. అలాగే ఇటు జగన్ పార్టీ, జగన్ ప్రభుత్వ విధానాన్ని తప్పుపడుతూ, అలాగే ఇటు చంద్రబాబు నాయుడు గారిని గుర్తు చేసుకుంటూ ఇట్లా అనేక రకాలుగా సందర్భాన్ని బట్టి అన్నటువంటి మాటలు ఇక్కడ చూస్తున్నాం. ఇది ఈరోజు మన KGR USA Telugu ద్వారా వివిధ దినపత్రికలోని ముఖ్యాంశాలు చదివి వినిపించే ప్రయత్నంలో ఈ అంశాన్ని పూర్తిగా చదివి వినిపించడం జరుగుతుంది. Thank you for watching. K Girendar Rao, Srigadha Rajanna Sircilla జిల్లా ఫ్రమ్ ఇండియా. ప్రస్తుతం ఇండియా నుంచి ఈ కార్యక్రమం ఉంది. ప్రతిరోజు ఉదయం 7 నుంచి 8 గంటల వరకు మన ఇండియా సమయం ప్రకారం అయితే, అమెరికా సమయం ప్రకారం రాత్రి 8:30 నుంచి 9:30కి మనము నమస్తే తెలంగాణ, వెలుగు, ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నవ తెలంగాణ ఈ న్యూస్ పేపర్లు చదువుతున్నాము. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you. Good evening India, good morning America. ప్రస్తుతం మనము ఈ వీడియో చదువుతున్నటువంటి సమయము ఈవినింగ్ కాబట్టి ప్రస్తుతం మన ఇండియా సమయంలో గుడ్ ఈవినింగ్ అంటే ఈవినింగ్ అయితే అమెరికాలో ఉదయం కాబట్టి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని, ఎప్పటికప్పుడు అనేక రకాల వీడియోలతో పాటు అమెరికాకు సంబంధించిన వీడియోలతో పాటు మన తెలంగాణ, ఆంధ్రకు సంబంధించినటువంటి అనేక అంశాలు, న్యూస్ పేపర్లకు సంబంధించిన అంశాలు కూడా ఎప్పటికప్పుడు చదివి వినిపిస్తున్నాను కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మరింత సపోర్ట్ చేయాలని, ఒకవేళ మీరు నోటిఫికేషన్ కనుక బెల్ సింబల్ కనుక యాక్టివేట్ చేసుకుంటే మన వీడియోస్ ఎప్పటికప్పుడు చూడొచ్చు. ఇప్పటికే ఒక 4-5 వీడియోలు మా నాన్న చెప్పినటువంటి కథలను వీడియో రూపకంగా పెట్టడం జరిగింది కాబట్టి మీకు సమయం ఉంటే ఒకసారి వాటిని చూడాలని సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.